ప్రియ స్నేహితులారా, రేడియో వెరిటాస్ ఏషియా తెలుగు విభాగం శ్రోతలకు స్వాగతం, సుస్వాగతం. ఆగమన కాలం డిసెంబరు మాసం 6వ తారీఖు. నేటి సువిశేషం మనల్ని, మన విశ్వాసాన్ని, మన విశ్వాస పటిమను ప్రశ్నిస్తుంది. మన అనుదిన జీవితంలో బహుశా మన విశ్వాసాన్ని పరీక్షించగోరినచో కేవలం మనం యేసు ప్రభుని అద్భుతాల ద్వారా మాత్రమే పరీక్షించవచ్చా? లేక ప్రార్థన ద్వారా ఎలుగెత్తి యేసు సహాయము కొరకు ప్రాధేయపడుట ద్వారా మన విశ్వాసాన్ని మనం దినదినము ప్రశ్నించుకోవచ్చు, మన విశ్వాసానికి మనం పదును పెట్టుకోవచ్చు. నేటి సువిశేషములో ఇద్దరు అంధులు, గ్రుడ్డివారు యేసు వైపు ఎలుగెత్తి అరుస్తూ, దావీదు కుమారా మాపై దయచూపుము, దావీదు కుమారా మాపై దయచూపుము. చూడండి, స్వస్థతకు ముందు వారు మన్నింపును, దయను, క్షమను యేసు ప్రభు నుండి కోరుకుంటున్నారు. తద్వారా వారి విశ్వాసాన్ని యేసు నందు పూర్తిగా 100% వ్యక్తపరుస్తున్నారు, జీవిస్తున్నారు. తదనంతరం యేసు వారిని ప్రశ్నిస్తూ, నేను మీకు స్వస్థతను చేకూర్చగలనా అని ప్రశ్నించగా వారు ఇచ్చిన సమాధానం, అవును ప్రభు, అవును ప్రభు అంటూ వారు తమ నిగూఢ విశ్వాసాన్ని కేవలం యేసు స్వస్థతలో మాత్రమే కాకుండా యేసు ప్రసాదించే దయనందు, యేసు ప్రసాదించే ఆ పాప క్షమాపణయందు వ్యక్తపరిచి ఉన్నారు, జీవించి ఉన్నారు. మరి మన అనుదిన జీవితాలలో కేవలం మనం యేసు ప్రభుని మన అవసరాల కోసమే కాకుండా మన అనుదిన జీవితంలో పాప మన్నింపు కోసం ప్రాధేయపడుతున్నామా? కేవలం భౌతిక చూపును పొందుట మాత్రమే కాకుండా విశ్వాస దృష్టిని పొందుటలో మనం మన మనసులను, మన శక్తి సామర్థ్యాలను లగ్నము చేస్తున్నామా అంటూ ఆలోచించాలి. మరి ఆగమన కాలంలో క్రీస్తు రాకడకై మనం ఎదురుచూస్తూ మన విశ్వాసాన్ని కేవలం మనకు మన శారీరక అవసరాలకు కావలసిన స్వస్థత కొరకు మాత్రమే ప్రాకులాడకుండా క్రీస్తునందు, క్రీస్తు కొరకు మనం ఎలుగెత్తి చాటాలి, దావీదు కుమార నాపై దయచూపుము. ఇదే విషయాన్ని మనం, ఇదే దయను, పాప మన్నింపును ప్రతిసారి దివ్యబలి పూజకు ముందు ప్రభువా దయచూపుము, క్రీస్తువా దయచూపుము అంటూ మనం యేసుని ప్రాధేయపడుతుంటాం. తద్వారా మనం కేవలం శారీరక స్వస్థతను మాత్రమే కాకుండా అంతరంగిక స్వస్థతను, ఆధ్యాత్మిక స్వస్థతను, శారీరక ఆధ్యాత్మిక పరిపూర్ణతను, పరిపక్వతను పొందవచ్చు. మరి ఈ ఇద్దరు గ్రుడ్డివారి విశ్వాస పటిమ, వారు ఎలుగెత్తి చాటిన తీరు, క్షమ కోసం, పాప మన్నింపు కోసం, యేసుని దయ కోసం వారు అభ్యర్థించిన తీరు మనకు ఆదర్శమవ్వాలి. భౌతిక చూపును పొందుతూ ఆధ్యాత్మిక నేత్రాలను మనం తెరవాలి. ఇందుకు మనం యేసు కొరకు ఎలుగెత్తి ప్రాధేయపడాలి. ఆమెన్.